ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, Naga travelling. సో చాలా రోజుల తర్వాత అయితే మనం ఒక వెహికల్ అయితే తీసుకున్నాము. ఎన్ని రోజుల నుంచి అయితే నేను వెయిట్ చేస్తున్నాను ఈ వెహికల్ కోసం అయితే, 3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను నేనైతే. మొత్తం మీద అయితే మన డ్రీమ్ వెహికల్ అయితే తీసుకున్నాము. మనం ఈ వెహికల్ ఎంతలో తీసుకున్నాము, ఏ మోడల్, సో దీంట్లో ఏ ఏ మిషన్స్ ఉంటాయి, ఎట్లాంటి పేషెంట్ తీసుకెళ్ళొచ్చు, మనం తీసుకెళ్ళిన పేషెంట్ కూడా 99% బతికే ఛాన్సెస్ ఉంటాయి ఈ వెహికల్లో అయితే. అలాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి మన వెహికల్లో అయితే. దాంతోపాటు చిన్నపిల్లలను కూడా తీసుకెళ్తాం ఈ వెహికల్లో అయితే. ఇది మనకు ఇక్కడ పేరు ఎందుకంటే ఉల్టా ఎందుకు ఉంటుందంటే, సో మనం ముందు వెహికల్ ఏదైనా చూసినప్పుడు అయితే మనకు ఆ మిర్రర్లో అయితే మనకు ఇట్లా ambulance అనేది సీదా కనిపిస్తుంది అనమాట. సో మన వెహికల్కి అయితే మన బ్రాండ్ కూడా వేయించినాం Naga travelling అని. నాతో పాటు రండి, మొత్తం మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ మనము చిన్నపిల్లలకు సంబంధించిన లోగో అయితే ఇక్కడ వేసినాం మనము. Paediatric adult neonatal services. Freezer box అనేది ఉంటుంది అనమాట. వెహికల్లో పేషెంట్ తీసుకెళ్తున్నప్పుడు, లాంగ్ వెళ్తున్నప్పుడు లాంగ్ ఆఫ్ కేసెస్ తీసుకెళ్తాం కదా, అట్లాంటప్పుడు మధ్యలో కేసు డెత్ అయితే మనమైతే ఈ ఫ్రీజర్ బాక్స్ అయితే యూజ్ చేస్తాము. ఇదేనమాట ఇన్సైడ్. మనము ఈ వెహికల్ తీసుకున్నాము వన్ మంత్ బ్యాక్. ఇన్సైడ్ మన క్యాబిన్లో చూపిస్తాను, డ్రైవర్ సైడ్ ఎలా ఉంటుంది ఏందనేసి. మనం 3-4 డేస్ వెళ్తాం కదా, మనం ఎక్కడ పడుకుంటామో, ఇంకో డ్రైవర్ వస్తే ఇద్దరికి ఎలా ఉంటుంది అనేసి అయితే నేను ఇప్పుడు టెంపో ట్రావెలర్ మన పాత వెహికల్తో కంపేర్ చేసుకుంటే చాలా స్పీడ్ వెళ్తుంది. సో అడ్వాన్స్ అనమాట, మొత్తం సెన్సార్స్ ఉంటాయి వెహికల్లో అయితే. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మనకి ఇంత ముందే ఇండికేటర్ అయితే సో మనం ఇప్పుడు ఆన్ చేయగానే మనకి ఇట్లా లైట్ అయితే వస్తాయి ఇట్లా అన్నీ. ఇప్పుడు మనకైతే మనకు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అయితే మనము యాంప్లిఫైర్ అయితే యూజ్ చేస్తాము. ఎమర్జెన్సీ పేషెంట్ షిఫ్ట్ చేస్తున్నప్పుడు ఇక్కడ మనకైతే ఫ్లాష్ లైట్, సైరన్ అనమాట, ఇదైతే మనం ఉపయోగిస్తాము. సో దాంతోపాటు అయితే ఇక్కడ మనకైతే ఆప్షన్స్ ఉంటాయి వాల్యూమ్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి అయితే ఇక్కడ. తర్వాత మనకైతే ఇక్కడ మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మనకు మోడ్స్ అయితే ఉంటాయి. మన ట్రాఫిక్ జామ్ ఉన్నప్పుడు మనము ఇదైతే మనము మైక్ అయితే వాడతాము సిగ్నల్ దగ్గర ఆపినప్పుడు అనమాట. ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మనకు ఒక మెయిన్ ఒక ఆయుధం లాగా చెప్పొచ్చు ఇది. ఎమర్జెన్సీ ప్లీజ్ సైడ్ మీ అని యూజ్ చేస్తాము. సో అక్కడ మీరు ఇక్కడ చూసినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు డాష్ బోర్డ్ చూడొచ్చు. ఇక్కడ మనకి ఇది ఇక్కడ మనకు ఎయిర్ ఆప్షన్ కూడా ఉంది. దీంట్లో కూడా మనం ఏసీ కావాలని కూడా ఇక్కడ ఫిట్ చేసుకోవచ్చు. ఇంకో డిఫరెన్స్ ఇప్పుడైతే మనం ఈ ఆప్షన్ అయితే తీసేసినాము. ఎందుకంటే మనం లాంగ్ వెళ్ళినప్పుడు 3-4 డేస్ వెళ్ళినప్పుడు డ్రైవర్కి ఈ ఏసీ వేస్తే ఏమవుతుంది అంటే ఆటోమేటిక్ నిద్ర వచ్చేస్తుంది అనమాట. అట్లాంటప్పుడు మనకి యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం అయితే ఇదైతే నేను తీసేసినాను. సో దీని తర్వాత చూసుకున్నట్టయితే ఇక్కడ మన కింద మనకైతే ఇప్పుడు సెంట్రల్ ఏసీ ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, బటన్స్ ఇవి ఈ రెండు. తర్వాత ఇక్కడ బాక్స్ మనం చెప్పాను కదా ఇందాక మీకు ఫ్రీజర్ బాక్స్ ఉంటుంది అనేసి. సో దానికి సంబంధించినది అయితే ఇక్కడ మనకు ఆప్షన్ అయితే ఇక్కడనే ఉంటుంది. సో ఇక్కడ మన 4 ఇండికేటర్స్ వచ్చి అనమాట ఇది. సో ఇది కొంచెం లేటెస్ట్ వెహికల్స్కి ఇలా ఇలా వస్తున్నాయి అన్నమాట గేర్స్ సిస్టమ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది చాలా స్మూత్గా వెళ్తుంది. మనం వెళ్ళాము కూడా మనకు అర్థం కాదు, ఈక్వల్ టు కార్ లాగా అనమాట. చాలా బాగుంటుంది. 69,000 కిలోమీటర్ తిరిగింది, తక్కువ తిరిగింది అనేసి మనం అయితే ఈ వెహికల్ అయితే చూస్ చేసుకున్నాము. దీంట్లో ఇంకోటి కూడా ఇంటీరియర్స్ కూడా మొత్తం ఫ్యాబ్రికేషన్ అవన్నీ కూడా చేయించి ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ అయితే ఇట్లా మనకు ఇట్లా క్యాబిన్ వస్తుంది. ఇక్కడ ఇది ఎందుకు ఇచ్చినామంటే వాళ్ళు మనకి ఎందుకు పెట్టారంటే ఇక్కడ ఇక స్పీకర్స్ పెట్టుకోవచ్చు, లైట్ పెట్టుకోవడానికి ఇట్లా స్విచెస్, వెనకాల సంబంధించిన స్విచెస్, ఇక్కడ మనకు టేప్ రికార్డు డిస్టర్బెన్స్ లేకుండా. ఇక్కడ ఎందుకు పెట్టించడానికి కారణం ఏంటంటే ఇక్కడ మనకు ఇక్కడ కింద ఇక్కడ పెట్టిస్తే ఏమవుతుందంటే మనకు కళ్ళకు రిఫ్లెక్ట్ అవుతుంది. సో అట్లా ఇబ్బంది కాకుండా ఇక్కడైతే మనము ఇక్కడ ఫిట్ చేయించుకున్నాము. సో అది ఫ్రెండ్స్ మనకు సంబంధించిన ఫ్రంట్ కూర్చోవడానికి అయితే ఇక్కడ అటెండర్ సీట్ ఇది. తర్వాత అయితే మనకు ఫ్రెండ్స్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది మనము దూరం వెళ్ళినప్పుడు మనం ఒక 3-4 డేస్ అట్లా జర్నీ చేసినప్పుడు, ట్రావెల్ చేసినప్పుడు ఇద్దరం డ్రైవర్లు అయితే వెళ్తాము. అట్లాంటప్పుడు అయితే మన డ్రైవర్ అయితే ఇక్కడ రెస్ట్ చేసుకుంటాడు, పడుకుంటాడు. సో దీని కిందనే మీకు ఇంకో విషయం చెప్పాలా ఫ్రెండ్స్, ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ బెడ్ ఉంది కదా, బెడ్ కింద డెడ్ బాడీ ఉంటుంది అనమాట. సో మాకైతే అలవాటు అయిపోయింది. స్టార్టింగ్ నేను కూడా 3-4 మంత్స్ చాలా స్ట్రగుల్స్ పట్టి దీంట్లోనే కూర్చొని ఇక్కడనే పడుకునేది అనమాట. చాలా ఇబ్బంది అయ్యేది స్టార్టింగ్ నాకైతే. సో అది ఫ్రెండ్స్, మనమైతే నెక్స్ట్ ఇప్పుడు మన వెనకాల అయితే చూపిస్తాను మీకు ఇంటీరియర్, మన మిషనరీ ఏమేమి ఉన్నాయి వెహికల్స్లో. ఇక్కడ మనకి వెనకాల సైడ్ సింపుల్గా బ్లాక్ వచ్చి ఫిలిం వచ్చి దానిపైన మనకైతే రేడియం అయితే చేయించినాను. ఎన్ఐసియు అంటే నియోనాటల్ ఇన్సెంటివ్ కేర్. ఇక్కడ మన బ్రాండ్ పేరు, మన సర్వీస్ పేరు వేయించినాము. ఇక్కడ మన ఫోన్ నెంబర్స్ అయితే ఇక్కడ మనము మెన్షన్ చేయించాము. ఆల్మోస్ట్ మన వెహికల్లో హాస్పిటల్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. ఒక పేషెంట్ తీసుకొని మోస్ట్లీ మనము అన్ని ట్రీట్మెంట్ చేయొచ్చు. మన వెహికల్లో అన్నీ ఉంటాయి ఎక్విప్మెంట్స్ అనమాట. సో ఈక్వల్ టు దాని మీనింగ్ ఏంటంటే ఈక్వల్ టు మన హాస్పిటల్ అనమాట. సో నాతో పాటు రండి, చూపిస్తాను మీకైతే. సో ఇది మొత్తం ఫ్యాబ్రికేషన్ అయ్యి ఫ్యాబ్రికేషన్ అయితే రెడీ ఉన్నది. సో ఆ వెహికల్ అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకు 2 ఫ్యాన్లు అయితే పెట్టించాము. పేషెంట్కి ఒకవేళ ఏసీ ఒకవేళ రానప్పుడు ఎమర్జెన్సీగా అయితే మన ఫ్యాన్లు అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు ఈ వెహికల్ ఇంటీరియర్ చేయించడానికి అయితే 7 లక్షల వరకు అవుతుంది. 7 లక్షల నుంచి 8 లక్షల వరకు అయితే మనమైతే రెడీ ఉన్న వెహికల్ అయితే తీసుకున్నాము. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ డస్ట్బిన్ అనమాట. డస్ట్బిన్ తర్వాత వచ్చేసి మనకి వీల్ చైర్ ఉంది. వీల్ చైర్ ఎప్పుడు వాడతామంటే మనం ఫ్రెండ్స్ మనము అపార్ట్మెంట్లో పేషెంట్ తీసుకొచ్చేటప్పుడు అక్కడ లిఫ్ట్లో స్పేస్ అనేది ఎక్కువ ఉండదు. హైడ్రాలిక్ స్ట్రెచర్ పట్టినప్పుడు మనం అయితే వీల్ చైర్ అయితే వాడతాము. స్టెప్స్ పైన తీసుకురావాలన్నప్పుడు పేషెంట్ ఇట్లా కూర్చోలేని పరిస్థితిలో నా దగ్గర ఒక స్కూప్ ఉంటుంది అన్నమాట. సో ఈ స్కూప్ ఎమర్జెన్సీగా మనకు చాలా పనిచేస్తుంది అనమాట. ఆ స్కూప్ పైన పడుకోబెట్టి స్టెప్స్ పైన అయితే మనం తీసుకొని వస్తాము. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇక్కడ ఇదైతే మనకి ఇంక్యుబేటర్ అనమాట. బేబీని పుట్టిన బేబీ నుంచి 1 మంత్ బేబీ వరకు అయితే దీంట్లో మనం అయితే దీంట్లో పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు ఈ బేబీని అయితే దీంట్లో పడుకోబెట్టి మనం ఇక్కడ ఆన్ చేస్తే మనకు బేబీ అనేది వామ్ అవుతుంది, హీట్ చేస్తుంది అనమాట, హీట్ జనరేట్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే బయట వెదర్ని దీంట్లో రానివ్వదు అనమాట, ఆటోమేటిక్గా హీట్ అయిపోతుంది అనమాట. సో అలాంటప్పుడు అట్లా పెట్టిన తర్వాత మనమైతే ఇక్కడ ఇది ఓపెన్ చేసి దీంట్లో ఆక్సిజన్ కనెక్షన్ చేయడం కానీ, మనకు వెంటిలేటర్ పైన పెట్టినప్పుడు బేబీని ఇంట్యూబేట్ చేసి వెంటిలేటర్ పైన పెట్టినప్పుడు సో ఇదైతే ఓపెన్ చేసి దీని నుంచి అయితే సపోర్ట్ చేస్తారు. ఇది మన ఈఎంటీ, మన టెక్నీషియన్ ఇక్కడ కూర్చుంటే ఆపరేట్ చేస్తారు తనైతే. ఇది యాక్చువల్గా ఇది ఇక్కడ పెట్టాలి, నేను పెట్టి చూపిస్తాను మీకు అయితే నేనైతే.
ఇక్కడ బల్లలాగా ఉంది కదా ఇది, దీంట్లో అయితే మనకు సంబంధించిన మెడిసిన్స్ అయితే దీంట్లో పెడతాము. మనం ఎమర్జెన్సీ ఉన్నప్పుడు డ్రగ్స్ అయితే వాడతాము. డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్స్ పైనే వాడతాం. మనం సొంతంగా డిసిషన్ తీసుకోనికైతే మనం డిసిషన్ అయితే తీసుకోలేము. సో వాళ్ళు ఇచ్చిన డ్రగ్స్ని ఎక్స్పీరియన్స్ ఉన్న పారామెడిక్ టెక్నీషియన్ తనైతేనే ఇది యూజ్ చేస్తాడు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇది ఫిలిప్స్ బ్రాండ్ అన్నమాట. చూస్తున్నారు కదా. సో ఇది చాలా ఎక్స్పెన్సివ్. ఇది ఆక్సిజన్ పైప్. ఇది డైరెక్ట్ దీనికి ఇక్కడ కనెక్ట్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ దీంట్లో కనెక్ట్ చేసినట్లయితే ఇక్కడ పిడియాట్రిక్, అలాగే ఇక్కడ సర్క్యూట్. సో ఇది మనం ఇప్పుడు స్టార్ట్ వెంటిలేటర్ అంటే ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇట్లా మనకు ప్రెజర్ అయితే ఇట్లా చాలా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఇది. ఇక్కడ మనకి ఏమైనా ఎర్రర్స్ వస్తే ఇక్కడ చూపిస్తుంది అనమాట. ప్రాక్స్ ఇది కనెక్ట్ చేయలేదు అనేసి చెప్తుంది ఇక్కడ. So circuit disconnect alarm. So అంటే ఇక్కడ మనం ఆక్సిజన్ కూడా కనెక్ట్ చేయలేదని చూపిస్తుంది ఫ్రెండ్స్ ఇదైతే. సో అదనమాట, ఇలా ఇలా ఉంటుంది. సో దీంట్లో ఇంకో ఆప్షన్ ఏంటి ఉంటుంది అంటే పేషెంట్కి మనకు సెన్సార్ కూడా వస్తుంది అనమాట. మన బ్రెయిన్ సర్క్యూట్ కనెక్ట్ చేస్తే ఆటోమేటిక్ ఎంత ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ వెళ్తుంది, ఎంత ఇన్ వస్తుంది కూడా అది ఆటోమేటిక్ చెప్తుంది అనమాట. దీంట్లో మనకు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనము సర్క్యూట్ కనెక్ట్ చేయలేదు కదా SO2 కూడా ఆక్సిజన్. సో అందుకే ఇక్కడ బజర్ అయితే ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. దీని ఖరీదు 7 లక్షల నుంచి 8 లక్షల వరకు ఉంటుంది. సో మనకైతే దాదాపు 7.5 లక్షలు అయితే ఖర్చు అయింది మనం తీసుకోవడానికి. లాంగ్ ప్రెస్ చేసి వదిలేసి ఇక్కడ పవర్ ఆఫ్ అని ఉంటుంది, ఆఫ్ అయిపోయింది. సో మానిటర్ ఇక్కడ మనం ఏంటంటే పేషెంట్కి మనం ఇట్లా కనెక్ట్ చేస్తాము. కనెక్ట్ చేసి ఇది మనకు అంటే బీపీ చెక్ చేసుకోవడానికైతే ఇది మనకు మానిటర్లో అయితే చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా పెట్టి కనెక్ట్ చేసుకుంటాము. సో అక్కడ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఆక్సిజన్ ఎంత లెవెల్స్ వస్తున్నాయి అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇలా కనెక్ట్ చేసుకుంటే మనము చూడొచ్చు. ఇట్లా తీసుకున్నాం మనము. ఇది అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ మన వెహికల్లో అయితే అన్నీ ఉంటాయి. సో ఇది ఫిలిప్స్ బ్రాండ్ ఇది. సో డీఫిబ్రిలేటర్ ఇది. ఇదేంటంటే ఇది ఎమర్జెన్సీ టైంలో పేషెంట్ తీసుకెళ్తున్నాము, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, లేదంటే ఏదైనా అనువాహ కారణాల పేషెంట్ తీసుకెళ్తుంటే డెత్ అవుతుంటాడు. అట్లాంటప్పుడు ఇది ఓన్లీ సర్టిఫైడ్ డాక్టర్సే దీన్ని హ్యాండిల్ చేస్తారు. షాక్ ఇచ్చి దాన్ని మళ్ళీ పునర్జీవం పోయడానికి మళ్ళీ అవకాశం ఉంటుంది అనమాట. సో దీనికి చిన్నపిల్లలకు వాడుకోవచ్చు, అలాగే ఎట్ ఎ టైం మన పెద్దవాళ్ళకు కూడా అడల్ట్ కేసెస్ కూడా వాడతాం అనమాట. మనమైతే ఇది నార్మల్ టెక్నీషియన్స్ అయితే ఆపరేట్ చేయరు, only certified doctors, MBBS doctors వాళ్ళే దీన్ని అయితే యూజ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇది సిరంజ్ పంపులు.
ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఆన్ అవుతుంది. సో ఏంటంటే ఇక్కడ ఈ సిరంజ్ పంప్ ఏంటంటే స్పెషల్ ఏంటంటే ఇప్పుడు మనము ఒక 10 మినిట్స్లో నారెడ్ వెళ్ళాలా, ఈ ఇంజెక్షన్ 10 మినిట్స్లో వెళ్ళాలి, ఒకటేసారి ఇవ్వద్దు, ఎందుకంటే డోస్ ఎక్కువ ఉంటుంది అనమాట. అట్లాంటప్పుడు మనం అయితే ఇది ఇక్కడ ఇంజెక్ట్ చేస్తాము. ఇక్కడ ఇంజెక్ట్ చేసి ఒక టైం సెట్ చేస్తాము. టైం సెట్ చేస్తే ఆ టైంలో ఇది ఆ టైంలో వెళ్తుంది అన్నమాట. తర్వాత మెల్లమెల్లగా డ్రాప్స్ లాగా తీసుకుంటుంది. అది ఎట్ ఎ టైం తీసుకోదు, ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ లేదంటే ఒక 2 అవర్స్ టైం సెట్ చేస్తారు. ఆ టైంలో ఇది తీసుకోవడం అయితే జరుగుతుంది. పంప్ అంటారు. ఇదేంటంటే మన యాక్చువల్గా అన్ని వెహికల్స్లో ఒకటి పెడతారు. మనం ఏంటంటే చిన్నపిల్లల కేసెస్ తీసుకెళ్ళినప్పుడు, నియోనాటల్ పీడియాట్రిక్ తీసుకెళ్ళినప్పుడు నారెడ్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు చిన్నపిల్లలకి ఎక్కువ అవసరం పడతాయి. సో అందుకోసం అనేసి మనం అయితే 3 పెట్టడం అయితే జరిగింది. సెక్షన్ మెషిన్ కూడా ఉంటుంది ఇక్కడ. బల్గరం అంటాం కదా, ఆ బల్గరం అట్లాంటిది పేషెంట్కి అయినప్పుడు మనం నోట్లో ఇంటిబేట్ చేసినప్పుడు దాని నుంచి సపరేట్ సిలిండర్స్ ఉంటాయి, ఆక్సిజన్ సిలిండర్స్ రెండు ఉంటాయి. ఎక్కడ పెట్టాము ఏందనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకటైతే మనకి ఇక్కడ ఆక్సిజన్ పాయింట్ ఇక్కడ కింద అయితే పెట్టినాం మనము. ఇది దాదాపు మనకు ఒక 1000 కిలోమీటర్ వరకు అయితే ట్రావెల్ చేయొచ్చు దీంతోనైతే. దాంతోపాటుగా ఇంకోటి ఇక్కడ స్ట్రెచర్ కింద అయితే మనం ఇవ్వడం జరిగింది. ఇది కూడా రెండు కలిసి ఒక 2000 కిలోమీటర్ అయితే వెళ్ళిపోవచ్చు. ఫైరింగ్ అయింది, మనం వెళ్తుంటే వైర్లు షార్ట్ సర్క్యూట్ అయినాయి, మన యాక్సిడెంట్ అయింది, అప్పుడు మంటలు వస్తాయి కదా, అట్లాంటప్పుడు అయితే మనం ఇక్కడ మన దగ్గర ఫైర్ కిట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ దీనికి లాక్కుంటే ఇక్కడ ఇది ఓపెన్ చేసి ఇట్లా దీన్ని ఇలా బయట తీసేసి ఇలా చేసేస్తే మనకు ఫైరింగ్ అయితే ఆగిపోతుంది. అదే ఫ్రెండ్స్, మన వీడియో వస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం Naga travelling. Thank you. జై హింద్.